రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న స్మృతి ఇరానీ తన నటనా జీవితానికి మళ్లీ శ్రీకారం చుట్టనున్నారు. క్యుంకీ సాస్ భీ కభీ బహు థి సీరియల్ సీక్వెల్ ద్వారా ఆమె ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. సినీ ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చినవారు చాలామందే ఉన్నారు. అలా వచ్చినవారు చాలామంది పొలిటికల్గా సక్సెస్ కూడా అయ్యారు. అలాంటి వారిలో ఆమె పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఇంతకీ ఎవరామె అనుకుంటున్నారా? బుల్లితెరపై తన అందంతో అలరించిన మాజీ కేంద్రమంత్రి స్మృతి ఇరానీ. బుల్లితెర నటిగా కెరీర్ ప్రారంభించిన ఆమె భాజపాలో కీలకనేతగా ఎదిగారు. ఎంపీగా గెలిచి కేంద్రమంత్రిగా సేవలందించారు. అయితే గతంలో బాలీవుడ్లో ఆమె నటించిన super hit serial 'క్యుంకీ సాస్ భీ కభీ బహు థి'. ఈ సీరియల్కు మేకర్స్ సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సీక్వెల్ కోసం నటి స్మృతి ఇరానీ ఇప్పటికే ఒప్పందంపై సంతకం చేసినట్లు సమాచారం. దాదాపు నూట యాభై ఎపిసోడ్లు ఉన్న ఈ షోలో ఆమె మరోసారి తులసి విరానీగా ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజా నివేదిక ప్రకారం స్మృతి ఇరానీ జూన్ ఎనిమిదిన 'క్యుంకీ సాస్ భీ కభీ బహు థి రెండు కోసం ఒప్పందంపై సంతకం చేసినట్లు తెలిసింది. రెండో వారం ప్రారంభంలోనే ఏక్తా కపూర్తో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు సమాచారం. కాగా ఇటీవల స్మృతి కపూర్ ఈ సీరియల్లో మిహిర్ విరానీ పాత్ర పోషించిన అమర్ ఉపాధ్యాయ్తో పాటు ఏక్తా కపూర్ పుట్టినరోజు వేడుకలో కనిపించారు. కరిష్మా తన్నా, అనితా హసానందనీ కూడా పార్టీకి హాజరయ్యారు. క్యుంకీ సాస్ భీ కభీ బహు థి అనే సీరియల్ హిందీ బుల్లితెర చరిత్రలో అత్యంత ఆదరణ దక్కించుకున్న వాటిలో ఒకటిగా నిలిచింది. ఈ సీరియల్లో నటించిన వారి కెరీర్ కూడా మలుపు తిరిగింది. గతంలో ఈ షో రెండువేలు నుంచి రెండువేల ఎనిమిది వరకు ప్రసారమైంది. ఆ తర్వాత స్మృతి ఇరానీకి ఇండియన్ టెలివిజన్ అకాడమీ అవార్డుల్లో ఉత్తమ నటిగా వరుసగా ఐదు అవార్డులను గెలుచుకుంది. అంతేకాకుండా రెండు భారతీయ టెలి అవార్డులు కూడా దక్కించుకుంది. స్మృతి ఇరానీ తన నటనతో మళ్లీ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. క్యుంకీ సాస్ భీ కభీ బహు థి రెండు సీరియల్ మరోసారి సుదీర్ఘమైన విజయం సాధించడానికి అవకాశం ఉంది.